స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించింది. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో సీఎం చంద్రబాబు లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులతోనూ ముఖ్యమంత్రి ముఖాముఖి నిర్వహించనున్నారు. ఇకపై ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో పర్యటించనున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని సీఎం లాంఛనంగా ప్రారంభించనున్నారు. విజయవాడ నుంచి కడప విమానాశ్రయానికి, అక్కడి నుంచి హెలికాప్టర్లో సీఎం మైదుకూరు చేరుకోనున్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించనున్నారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి వినాయక్ నగర్లోని మున్సిపల్ కార్మికుడి ఇంటికి వెళ్లి చెత్త సేకరణ వివరాల గురించి అడిగి తెలుసుకోనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు నేషనల్ గ్రీన్ కాప్స్ తో కలిసి జిల్లా పరిషత్ హైస్కూల్ వరకు సీఎం ర్యాలీగా వెళ్తారు. హైస్కూల్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలిస్తారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులతో చంద్రబాబు ముఖాముఖి నిర్వహించనున్నారు. ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఒక్కో నెల ఒక్కో థీమ్తో ఏడాదికి పన్నెండు అంశాలపై ఈ కార్యక్రమం చేపట్టనున్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సీఎం మంత్రివర్గ సమావేశంలోనూ దీనిపై ఘాటుగా హెచ్చరించారు. కేవలం ఫోటోలకు ఫోజులిస్తే సరిపోదని మంత్రులంతా చురుగ్గా పాల్గొనాలని తెలిపారు. పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్యంపై ప్రజల్లో విస్తృత అవగాహన కల్పించాలని వారికి సూచించారు.